హాయ్ అండి. సమస్తాన్ని సృష్టించిన సృష్టికర్తకు పుట్టుక లేదు అనే విషయాన్ని మూడు గ్రంథాల వెలుగులో మనం ఇంతకు ముందు వీడియోలో తెలుసుకున్నాం కదా. ఇప్పుడు దేవుని గుణగణాలలో మరొకటి అయిన సృష్టికర్త కంటికి కనిపించడు అనే విషయాన్ని భగవద్గీత, బైబిల్, ఖురాన్ వెలుగులో తెలుసుకుందాం. ముందుగా భగవద్గీత ఏడో అధ్యాయం ఇరవై నాలుగో శ్లోకంలో అవ్యక్తం వ్యక్తిమాపన్నం మన్యంతే మామ బుద్ధయః పరం భావమజానంతో మమ వ్యయమనుత్తమం. దీని భావం ఏమిటంటే నాసరహితమైనట్టియు సర్వోత్తమమైనట్టియు ప్రకృతికి పరమై విలసిల్లునట్టియు నా స్వరూపమును తెలియని అవివేకులు నేత్రాది ఇంద్రియములకు గోచరము కాని ప్రపంచానికి అతీతుడనగు నన్ను పాంచభౌతిక దేహమును పొందిన వానిగా తలంచుచున్నారు. ఇదే విషయాన్ని బైబిల్ గ్రంథం యోహాను సువార్త ఒకటో అధ్యాయం ఇరవై మూడో వాక్యంలో ఎవడునూ ఎప్పుడునూ దేవుని చూడలేదు. మరియు నిర్గమకాండం ముప్పై మూడవ అధ్యాయం ఇరవయో వాక్యంలో నీవు నా ముఖమును చూడజాలవు, ఏ నరుడును నన్ను చూచి బ్రతకడనెను. అంటే ఎవరైనా ఈ ప్రపంచంలో దేవుణ్ణి చూశాను అంటే దేవుణ్ణి చూసిన వాడు బ్రతకడు అని బైబిల్ గ్రంథం చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. ఇదే విషయాన్ని మన చిట్ట చివరి దైవ గ్రంథమైన ఖురాన్ ఆరో సూరా అల్ అన్ ఆమ్ నూట మూడవ ఆయతులో చూపులు ఆయనను అందుకోలేవు, ఆయన చూపులను అందుకుంటాడు, ఆయన సూక్ష్మద్రష్ట సర్వజ్ఞాని అనే విషయం తెలియజేస్తుంది. అంటే చూపులు ఆయనను అందుకోలేవు అంటే మనం ఆయనను చూడలేము, కానీ చూపులను ఆయన అందుకుంటాడు అంటే మనల్ని ఆయన చూస్తూనే ఉంటాడు. ఆయన సూక్ష్మద్రష్ట, ప్రతి చిన్న విషయాన్ని కూడా చాలా స్పష్టంగా గమనిస్తాడు అనే విషయాన్ని ఖురాన్ చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. ఆయన కంటికి కనిపించడం అనే విషయాన్ని మూడు గ్రంథాలు కూడా ముక్తకంఠంతో తెలియజేస్తున్నాయి. సో దేవుని గుణగణాలలో మరొకటి అయిన ఆయన మరణించడు అంటే సృష్టికర్తకు మరణం లేదు అనే విషయాన్ని తర్వాత వీడియోలో తెలుసుకుందాం. Thank you.